ఉపవాసము రోజున భోజన నియమాలు ఏమిటి? ఉపవాసం అనే పేరులోనే ఉన్నది. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం, దగ్గరగా ఉండడం. ఉపవాసం అంటే దగ్గరగా ఉండడం. ఎవరికి ఉండాలి దగ్గరగా? తినటానికి దగ్గరగా ఉండాలి, తాగటానికి దగ్గరగా ఉండాలి కదా. మనం చేస్తున్నది అదే. ఉపవాసం అనే పేరు పెట్టి ఎప్పుడు తిందామా ఎప్పుడు తాగుదామా అని చూస్తుంటాం, ఎంత తినాలని చూస్తుంటాం. ఉపవసించడము అంటే, ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా నివాసం చేయాలి. ఏ రకంగా చేయవచ్చు అంటే, పొద్దున తిను, నామస్మరణ చేస్తూ తిను. మధ్యాహ్నం తిను, నామస్మరణ చేస్తూ తిను. రాత్రి తిను, నీకు అరిగితే నామస్మరణ చేస్తూ తిను. నామస్మరణ చేయకుండా నువ్వు ఆ రోజంతా తినకున్నా అది ఉపవసించడం అనరు, అది ఉపవాసం కాదు, అది భగవంతుని దగ్గరికి చేర్చవేయబడదు. భగవంతుడికి ఇంకా దూరం అవ్వడమే మనం. ఎందుకు తెలుసా? ఉపవాసం ఉంటున్నానని దైవనామ స్మరణ లేకుండా నీకు నచ్చినట్టుగా తిరిగితే అది ఉపవాసం అనరు. రెండోది, మనం ఉపవాసం చేయాలంటే ఎలా ఉండాలో తెలుసా? అసలు ఆ రోజు ఒక్క అబద్ధం కూడా మాట్లాడదు, మౌనంగా ఉండాలి. ఎప్పుడు ఇష్టదైవ నామస్మరణ చేయాలి, అది ఉపవాసం అంటారు. అలా చేసిన వారు ఉన్నారు ఇక్కడ ఎవరైనా? ఇప్పుడు ఈ మాట చెప్తే ఉంటారు, మరి మా ఊళ్ళో ఇలా చెప్పలే కదా, మా ఊళ్ళో ఇలా చెప్పలే, మరి ఎట్లా అంటే ఇప్పటివరకు చెప్పలే కదా, ఇప్పుడు చెప్పారు కదా మహాభారతం, ఇది ధర్మమే కదా, అసలు ఆచరించాల్సింది ఇదే కదా అన్నప్పుడు దీన్ని ఆచరించాలి కదా, ఇది ఆచరిస్తలేదు. పోను మాకు చెప్పలేదు అంటున్నారు. మీరు ఇంకొక ధర్మ సూక్ష్మం పెట్టుకోండి దయచేసి. ఊర్లో ఉన్న పంతులు కూడా తప్పేం చెప్పట్లేదు. ఎందుకో తెలుసా? మీరే వెళ్ళి ముందే నిర్ణయం చెప్పేస్తున్నారు. ఏమయ్యా మాకు రేపు పడదు, మంగళవారం అయితే బాగుంటుంది, మంగళవారం వస్తే చూడండి ఒకసారి. ఆయన ఏం చేస్తాడు పాపం, చేసుకోమ్మా మంచిదేపో అంటాడు. దయచేసి గమనించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఉపవసించడము అంటే అన్నం తినకుండా ఉండమని దేవుడు చెప్పలేదు. సాత్విక ఆహారం తినండి, కానీ తలవండి. భగవంతుని ఎప్పుడు నిరంతరం తలుస్తూ ఉండండి, అబద్ధం ఆడకండి, మౌనంగా ఉండండి. అది ఉపవాసం. అది చెయ్యకుండా నువ్వు పొద్దంతా తినకుండా ఉన్నా అది వృధా. పొద్దంతా తినకుండా ఉండి కోపానికి వచ్చి క్రోధాన్ని పొంది దేవుణ్ణి నమ్మక దేవుని నామస్మరణ చేయక అది ఉపవాసం అంటారు. అందుకే మనకి ఏ ఫలితాలు రావట్లేదు. మీరు ఇలా ఉపవసించండి, కడుపు నిండా తినండి, ఏ బాధ లేదు. కష్టపడి పని చేసుకోండి, పని వదలకండి, పని చేసుకుంటూ నామస్మరణ చేయండి. ఆ రోజంతా మీరు భగవంతునికి దగ్గరగా ఉన్నట్టు. అబద్ధం ఆడకండి. జై శ్రీరామ్.